Friends, welcome back to our channel. It's Rani Vlogs. ఈరోజు నేను Chicken fry piece biryani ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఫస్ట్ మనం దీనికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలా, దానికోసం ప్యాన్ పెట్టుకుని అందులో ఎండుమిర్చి, మిరియాలు, యాలకులు, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు, గసగసాలు ఇవన్నీ లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి చల్లారిన తర్వాత. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ని, నేను 1 kg chicken తీసుకుంటున్నాను. ఈ చికెన్ని మంచిగా నీట్గా వాష్ చేసిన చికెన్ అదే ఆ ప్యాన్లో వేసి అందులో కొంచెం ఉప్పు, పసుపు రెండు వేసి, ఆ చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అవి వచ్చి ఆ వాటర్తో అది బాయిల్ అయ్యి ఆ వాటర్ అని ఇనికిపోయేంత వరకు కొంచెం బాయిల్ చేసుకోవాలి మనం. అప్పుడు అందులో కొంచెం స్మెల్ అంతా ఉంటే పోతుంది చికెన్లోది. మంచిగా అలా ఉడుకుతుంది, చూస్తున్నారు ఎలా ఉడుకుతుందో. అట్లాగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ పక్కన పెట్టుకుని ఈలోపు ఇంకో బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని నేను ఒక 3 ఆనియన్స్ వేసుకున్నాను, పెద్దవి. ఫ్రై కదా, కొంచెము గ్రేవీలా వచ్చే మసాలా ఉండేటట్టుగా, సారీ గ్రేవీ కదా మసాలా ఉండేటట్టుగా. సో ఆనియన్స్ కొంచెం బాగా మగ్గనిచ్చి, గోల్డెన్ కలర్ ఏం రానక్కర్లేదు, కొంచెం మగ్గితే చాలు. ఎందుకంటే మనం ఫ్రై చేసే కొంది ఆనియన్స్ కూడా మంచిగా ఇంకా ఎక్కువ మాడకుండా ఉంటాయి కదా. కొంచెం మగ్గిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను 3 స్పూన్స్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, గ్రీన్ చిల్లీ వేసాను, కారపొడి వేస్తున్నాను అండ్ పసుపు, ఉప్పు కొంచెం చూసుకొని వేసుకుని, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక చికెన్లో వేసాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వేసాను, సరిపోతుంది. సో ఉప్పు అన్నీ వేసుకొని ఇవి కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు కారం అలాగా కొంచెం మంచిగా మిక్స్ చేసుకొని, కరివేపాకు మెయిన్ కరివేపాకు వేసుకోండి. ఈ ఫ్రైలో కరివేపాకు టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ అంటే నేను ఎక్కువ కరివేపాకు వేస్తాను, చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక చికెన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఆ చికెన్ మొత్తం ఈ ఫ్రైలో వేసేయాలి. ఇందులో వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ వద్దండి, కొంచెం స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చికెన్ కొంచెం బాయిల్ అయింది కదా ఇందాక, ఇప్పుడు ఎక్కువ తిప్పుతున్నా కూడా అలాగ మాడటం అలా అవుతుంది. సిమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. చూసారుగా ఆయిల్ పైకి తేలుతుంది, మంచిగా రెడీ అవుతుంది చికెన్. కొంచెం రెడ్ కలర్గా కూడా వస్తుంది కదా.
అసలు మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఇలా మంచిగా ఫ్రై అయింది. సో మనం ఇందాక మసాలాలన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మెయిన్ దీనికి మసాలా పౌడర్ కూడా మంచి టేస్ట్ ఇస్తుంది. అలా మసాలా వేసుకొని ఇప్పుడు అసలు సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్, ఎందుకంటే మనం గరం మసాలా వేసాం కాబట్టి ఇంకా మాడుతుంది హైలో పెట్టుకుంటే కనుక. అలా సిమ్లో పెట్టుకొని మంచిగా చూసారు రెడ్గా రోస్ట్గా వచ్చేసింది చికెన్ ఫ్రై, చాలా బాగుంటుంది. ఎక్కువ తిప్పకుండా కొంచెం అలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ బాయిల్ ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువ తిప్పినా కూడా అది పీసెస్ పీసెస్గా అవుతుంది. సో ఇంకా చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసి చికెన్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్కి ఒక గిన్నె తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవి వేసుకొని లైట్గా కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్ ఇందులో కొంచెం గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను, అవి సన్నగా కట్ చేసుకొని కొంచెం పుదీనా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, అవి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పచ్చిమిర్చి పుదీనా కూడా వేసాను. అవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఇందాక మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కొంచెం ఉంచుకొని ఒక స్పూన్ ఉంటుంది, ఒక స్పూన్ మసాలా ఇందులో కూడా వేసాను, గరం మసాలా పౌడరు. సో అవన్నీ వేగిన తర్వాత ఇంకా వాటర్ పోసుకోవడం. నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ పోయాలి, కానీ నేను ముందుగానే బియ్యం నానబెట్టాను కాబట్టి 3.5 గ్లాస్ పోసాను, ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి. అది ఇంకా అలా వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇంకా రైస్ వేసుకొని ఇంకా బాయిల్ చేయటమే. చూసారా రెడీ అయిపోయింది రైస్, మంచిగా రెడీ అయిపోయింది. అసలు ఎంత పొడి పొడిలాడుతుందో కదా. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసాం కదా మనం, ఆ ఫ్రై బౌల్లో పెట్టుకొని దానిపైన చూస్తున్నారు అసలు ఫ్రై ఎంత డిష్ ఎంత బాగుందో చూస్తుంటేనే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్ అలా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చాలా బాగుంది. సో ఇంకా ఫస్ట్ చికెన్ వేసాను ఒక బౌల్లో, తర్వాత రైస్ పెట్టాను, అలా ప్లేట్ మీద పెట్టి అలా తీసాను. అసలు చూస్తున్నారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి.